ఈరోజు లోకల్ కోర్టు కన్జ్యూమర్ ఫోరం తరపున మరి బీర్కూర్ సెక్షన్ లోపల బాన్సువాడ సబ్ డివిజన్ పరిధి లోపల మరి మనం జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఈ సబ్ డివిజన్ పరిధి లోపల దాదాపుగా బీర్కూర్ సెక్షను, అట్లాగే నస్రల్లాబాద్, అలాగే బాన్సువాడ టౌన్ అండ్ రూరల్, మొత్తం నాలుగు సెక్షన్లు, మూడు మండలాలు అనుకుంటా, అంతే కదా. మూడు మండలాలకు సంబంధించిన విద్యుత్ వినియోగదారులకు అందరికీ కూడా, అంటే అటు రైతాంగానికే కానీ, తర్వాత commercial activities, domestic, non domestic అన్ని కేటగిరీలకు సంబంధించిన ఎలక్ట్రిక్ సంబంధించిన విద్యుత్ వినియోగదారులందరూ కూడా మనం ఏంటంటే, ఈరోజు మీకు ఏమైనా సమస్యలు ఉంటే అవి కన్జ్యూమర్ ఫోరంలో లోకల్ కోర్టులో కూడా మరి మీరు ఏమైనా అప్లికేషన్స్ ఏమైనా సబ్మిట్ చేస్తే దానికి అనుగుణంగా as per the citizen chart ప్రకారంగా మనము ఒక పని ఎన్ని రోజులలో ఎప్పుడు ఎలా ఎందుకు ఎట్లా చేయాలనేది అన్నీ క్షుణ్ణంగా దాంట్లో ఉంటాయి. కాబట్టి దాని ప్రకారంగా మరి మనము ఆ కార్యక్రమాలన్నీ చేసుకోవడానికి మనం ప్రయత్నం చేస్తాం. మరి ఈ నాలుగు సెక్షన్లకు బదులుగా బీర్కూరును నస్రుల్లాబాద్లో సెక్షన్ నుంచి మరి మనకు దాదాపుగా ఐదు అప్లికేషన్స్ వచ్చినాయి. ఐదు అప్లికేషన్లు ఒకటేమో ఓవర్లోడ్ డిటిఆర్, అంటే డిటిఆర్ ఓవర్లోడ్ కావడం వల్ల వాళ్ళకు లో వోల్టేజ్ అనేది ఆసన్నమైంది. సో దాన్ని మనం రెక్టిఫై చేయాలి. ఎలా చేయాలి అన్నది మరి మన క్షేత్రస్థాయిలో మన సిబ్బందిని పంపించి వాటికి ఒక్కొక్క మోటార్ కెపాసిటీ ఎంత ఉంది, ఆ ట్రాన్స్ఫార్మర్ కెపాసిటీ ఎంత ఉంది, దాని మీద మనకు అది అనుకూలంగా అవన్నిటిని అది క్యా క్యాటర్ చేస్తుందా లేదా, ఒకవేళ క్యాటర్ చేస్తే లో వోల్టేజ్ని ఎట్లా మనం నివారించవచ్చు, లేదు ఓవర్లోడ్ అయిందనుకుంటే దానికి అదనంగా ఇంకో ట్రాన్స్ఫార్మర్సే కానీ ఏదైనా పెట్టేసి వాళ్ళకు సొల్యూషన్ ఇవ్వడమా అన్నది చేయడానికి మరి క్షేత్ర సిబ్బందికి ఆ ఏ గారికి మరి మనం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఒకటి ఎలక్ట్రికల్ యాక్సిడెంట్ కూడా వచ్చింది. అది దాదాపు నాలుగో నెల అంటే ఏప్రిల్ మాసంలోనే శాంక్షన్ అయింది. ఆ ఎలక్ట్రికల్ యాక్సిడెంట్ జరిగిన తర్వాత వాటి ప్రపోజల్ పంపించడం, అది కార్పొరేట్ ఆఫీస్ లెవెల్లో శాంక్షన్ ఇవ్వడము, దానికి నాలుగు నెలలు అయినా కానీ నాలుగు నెలల నుంచి ఏ ఎనిమిది నెలల వరకు కూడా మరి ఇంతవరకు ఎలాంటి చలనం లేదు. వాళ్లకు వచ్చే డబ్బులు కూడా ఇంతవరకు ఇవ్వలేదు. అది కూడా మా దృష్టికి వచ్చింది. దాంతో తగిన ఆ సిబ్బంది ఎస్సీ గారితో డి గారితో మాట్లాడడం జరిగింది. రేపు మార్నింగ్ వాటి మీద క్షుణ్ణంగా డిస్కస్ చేసేసి ఎల్ఓస్ పంపించేసి ఈ మంత్ ఎండింగ్లో వాళ్ళకు డబ్బులు చేరేలాగా ఈ కన్సూమర్ ఫోరం మరి ముందుంటుందని ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేయడం.